ఒక విషయాన్ని వేమన గారు మాట్లాడుతూ, పుట్టుటకు మోత చచ్చుటకు రోత అందరికీ తెలిసిన అల్ప విద్య, పుట్టగానే చచ్చు చప్పుడనే నేడవరే విశ్వదాభిరామ వినురవేమ అన్నారండి ఆయన. ఎంత గొప్ప మాట చెప్పారో చూడండి. పుట్టుటకు మోత అంటే, మోత అంటే మనిషి జన్మించినప్పుడు ఎక్కడ లేనటువంటి హడావుడి మనం చేస్తాం కదా. పుట్టినరోజులని జన్మదిన వేడుకలని ఎంతో ఆర్భాటం చేస్తూ ఉంటాం. ఆయన ఆనాడే చెప్పాడు, పుట్టుటకు మోత చచ్చుటకు రోత, చనిపోయినప్పుడు బాధపడుతూ ఉంటాం. అందరికీ తెలిసిన అల్ప విద్య, ఇది అందరికీ తెలిసేటండి, ఇది అందరికీ తెలుసంట. పుట్టగానే చచ్చు చప్పుడని ఏడవరే అన్నాడండి ఆయన. పుట్టినప్పుడే ఏడవాలటండి. పుట్టగానే చచ్చు చప్పుడని ఏడవరే. నువ్వు పుట్టింది చనిపోవడం కోసమే, నువ్వు పుట్టింది మరణించడం కోసం అనేటువంటి సత్యాన్ని అప్పుడే తెలుసుకుని అప్పుడే ఏడవాలని వేమన గారు చెప్పారండి.